ఈ మేక మళ్ళీ ఈనింది ఫ్రెండ్స్. దీనికి అన్నం పెడుతున్నాము, అన్నము జొన్నలు. ఇవే రెండు పోతు పిల్లలు. పాలు బాగా అవుతాయి. ఈ రెండు పిల్లలైనా ఇంక ఇడిచి పెడుతున్నాయి పాలు. బాగా పాలు బాగా అవుతాయి. గూడు మీదకి ఎక్కుతుంది చూడండి ఫ్రెండ్స్ అది. ఇది అంతే, గూడు మీదకి కనుక్కోవచ్చు అప్పుడే. మా యప్ప గొర్రెలయప్ప అన్న వంతున్నాడు ఈడే. అన్నం తెచ్చింటే నిమ్మలంగా తింటున్నాడు. నువ్వు హాయ్ చెప్పు ఒకసారి. ఇది సూపర్ అన్న నువ్వు. ఇది రెండు పిల్లలు ఈనుతుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకా ఈనలే, ఈనకనే పెడతాడా, పిల్లలు బాగా పెంచుతుంది అని. ఇవన్నీ బూదినడివి సత్తానా చూడండి.